హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పొలం దగ్గరకు వచ్చాను చూడండి. ఎందుకంటే నిన్నైతే మోటార్ వేయలేదు ఫ్రెండ్స్, ఈరోజు అయితే వేసినాం. కరెంటు పోయింది ఫ్రెండ్స్. మోటార్ అయితే వేసినాం కానీ కరెంటు పోయింది ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళు అసలు పట్టలేదు మడి. అక్కడక్కడే ఉన్నాయి చూడండి వాటరు. నీళ్ళు అయితే లేవు ఫ్రెండ్స్. ఇందులో అయితే అక్కడక్కడ ఉన్నాయి. ఈ మడిలో అయితే. చూడండి ఫ్రెండ్స్, తోనంగి గంటలు పీకినా కూడా మళ్ళీ వస్తున్నాయి. ఎండలు అయితే ఫుల్ కొడుతున్నాయి ఫ్రెండ్స్ ఎండలు. ఈ మడిలో కూడా లేవు ఫ్రెండ్స్. చూడండి గంటలు. గంటలు అయితే మళ్ళీ వస్తున్నాయి. ఈ మడిలో అయితే కొంచెం పర్లేదు ఫ్రెండ్స్ వాటరు. ఇక్కడైతే అసలు ఏం లేదు చూడండి. ఒక దగ్గర ఈనుతున్నాయి, ఒక దగ్గర ఈనట్లే.
Okay friends, bye.